ఓ బహుజనులారా, ఓటును అమ్ముకోకుండా ఓటును నమ్ముకుని తాము కోల్పోయిన తమ అస్తిత్వాన్ని, అధికారాన్ని సొంతం చేసుకోవాలని, అందుకు సన్నద్ధం కావాలని, సన్నద్ధం చెయ్యాలని మీ చెంతకు వస్తున్న జాతీయ సమ సమాజం పార్టీ అధ్యక్షులు ఏపీ రామయ్య యాదవ్ తో కలిసి నడుద్దాం. మన భవితను మనమే మలుచుకుందాం. భావి తరాలకు విజ్ఞాన బాటలు వేద్దాం. నిరంతరం మన సమాజాన్ని మార్చాలని, రాజ్యాధికారం అందించాలని తపన పడుతూ అనేక ఉద్యమాలలో పాల్గొని ఆధిపత్య కుటుంబ పార్టీలను విడనాడాలని, నిరంకుశత్వాన్ని, వారసత్వ రాజకీయాలను ఎదిరిస్తున్న మీ రామయ్య యాదవ్. బహుజన మహనీయులైన పూలే, ఫాతిమా షేక్, అంబేద్కర్, బిర్సా ముండా, బీపీ మండల్ తదితరులు చూపిన విజ్ఞాన బాటలో మేధావులను సంఘటితం చేస్తూ ఏ ప్రలోభాలకు లొంగకుండా పోరాడుతూ తమ సమాజ స్థాపనే ధ్యేయంగా కృషి చేస్తున్న జాతీయ సమ సమాజ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఏపీ రామయ్య యాదవ్. ఆధిపత్య కుటుంబాల దగ్గర బానిస బతుకులు బతకడం మనలోని అచేతనత్వానికి చిహ్నం. వేల సంవత్సరాల బానిసత్వం నుండి రాజ్యాధికారాన్ని సొంతం చేసుకోవడానికి రామయ్య యాదవ్ తో అడుగులు వేద్దాం. బహుజన మహనీయుల కలలు నిజం చేద్దాం.